భారతీయ జీవిత బీమా సంస్థ మరో ఘనత సాధించింది. బుధవారం LIC షేర్లు రాణించడంతో అత్యంత విలువైన కంపెనీగా కొనసాగుతున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను వెనక్కి నెట్టింది. ఐదు దశాంకం ఆరు ఎనిమిది లక్షల కోట్లతో అత్యంత విలువైన ప్రభుత్వ కంపెనీగా LIC నిలిచింది. దేశీయ అతిపెద్ద బీమా సంస్థ Life Insurance Corporation of India చరిత్ర సృష్టించింది. మార్కెట్ విలువ పరంగా అత్యంత విలువైన ప్రభుత్వ సంస్థగా నిలిచింది. ఇప్పటి వరకు ఆ ప్లేస్లో ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని వెనక్కి నెట్టి అగ్రస్థానానికి చేరుకుంది. జనవరి పదిహేడు న LIC షేర్లు రాణించడంతో ఈ ఘనత సాధించింది. ఇవాళ LIC షేర్లు రెండు శాతానికి పైగా లాభపడి యాభై రెండు వారాల గరిష్ఠాన్ని తాకాయి. దీంతో LIC మార్కెట్ క్యాపిటలైజేషన్ ఐదు దశాంకం ఆరు ఎనిమిది లక్షల కోట్లకు చేరింది. ఇది State Bank of India market cap ఐదు దశాంకం ఐదు ఎనిమిది లక్షల కోట్ల కన్నా ఎక్కువ. బాంబే స్టాక్ ఎక్స్చేంజీలో sbi షేరు ధర ఒకటి దశాంకం ఎనిమిది రెండు శాతం మేర క్షీణించింది. ప్రస్తుతం స్టేట్ బ్యాంక్ మార్కెట్ క్యాప్ ఐదు దశాంకం ఐదు ఎనిమిది లక్షలకు పడిపోయింది. ట్రేడింగ్ చూసుకుంటే దాదాపు రెండు శాతం పడిపోయి ఆరు వందల ఇరవై నాలుగు దశాంకం తొమ్మిది ఐదు వద్ద ట్రేడవుతోంది. గతేడాది నవంబర్ నుంచి LIC షేర్లు రాణిస్తున్నారు. ఈ మూడు నెలల కాలంలో చూసుకుంటే యాభై శాతానికి పైన లాభపడ్డాయి. ఐపీఓ లిస్టింగ్ తర్వాత LIC షేరు ధర గత ఏడాది మార్చి వరకు భారీగా పడిపోయి ఐదు వందల ముప్పై స్థాయి వద్ద ఆల్ టైమ్ కనిష్టానికి చేరుకుంది. ఆ తర్వాత క్రమంగా పుంజుకుని నవంబర్లో పన్నెండు దశాంకం ఎనిమిది మూడు శాతం మేర లాభపడింది. డిసెంబర్లో ఇరవై రెండు దశాంకం ఆరు ఆరు శాతం మేర వృద్ధిని సాధించింది. ఈ కొత్త ఏడాదిలో ఇప్పటి వరకు LIC షేర్లు పది శాతం వరకు లాభపడ్డాయి.